రమ్మను.
స్టార్ట్ చేస్తాను. నమస్తే అండి, మాది అనుమసముద్రం గ్రామము, అంబేద్కర్ కాలనీ, హరిజరవా నుంచి మాట్లాడుతున్నాం. ఏఎస్పేట మండలం, SPSR NELLORE DISTRICT. గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మరియు విద్యాశాఖ మంత్రికి మా ఊరి తరపున చిన్న విన్నపము. మా గ్రామం నందు ఈ పాఠశాల దాదాపు ఒక 50 సంవత్సరాల నుండి మా అన్నదమ్ములు వాళ్ళ నాన్నల కాలం నుంచి కూడా ఈ పాఠశాలలో 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు విద్యను అభ్యసించారు అందరూ. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఈ కాలనీలో మా గ్రామంలో ఉన్నటువంటి ఈ పాఠశాలలోనే చదువుకున్నారు. ఎటువంటి రోడ్డు ప్రమాదాలు కానివ్వండి, స్కూల్ నుంచి వచ్చేటప్పుడు పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు కూడా జరగకుండా ఇన్ని సంవత్సరాల నుంచి ఈ స్కూల్ని కాపాడుకుంటూ ఇక్కడ ఉన్న అధ్యాపకులు కూడా మాకు ఎంతో సహకరించారు. ఈ సంవత్సరం నుంచి 1, 2 తరగతులకు మాత్రమే ఇక్కడ అనుమతించి 3, 4, 5 తరగతులు వేరే దగ్గర, ఇక్కడ నుంచి దాదాపుగా ఒక 500 మీటర్ల దూరం ఉంటుంది. అక్కడికి పిల్లల్ని 3, 4, 5 తరగతులకి వెళ్ళాలి, ఇది గవర్నమెంట్ చెప్పారని చెప్పి చెప్తున్నారు. మా ఊరి తరపున మా అందరి విన్నపం ఏంటంటే, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేదానికి 500 మీటర్లు ఉంటుంది. అది మెయిన్ రోడ్డు, సర్వీస్ రోడ్డు కూడా కాదండి, ఇది మెయిన్ రోడ్డు. అది చాలా వాహనాలు డైలీ వస్తూ వెళ్తుంటాయి. ఈ చిన్న పిల్లలు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి వాళ్ళతో పాటు ఇక్కడికి మాకు ఖచ్చితంగా వచ్చేంత వరకు ప్రతి కుటుంబంలో తల్లిదండ్రులకి ఇబ్బందికరంగానే ఉంటుంది. ప్రతిరోజు తల్లిదండ్రులు వాళ్ళతో పాటు వెళ్ళి పిల్లల్ని అక్కడ వదిలిపెట్టి మళ్ళీ స్కూల్ నుంచి తీసుకొచ్చామనేది మాకు కష్టతరము. మేము జీవనోపాధి కోసము ఎక్కడో దగ్గరికి మేము ఏదో ఒక పనికి వెళ్తుంటాము. దయచేసి గవర్నమెంట్ వారు మా విన్నపాన్ని గమనించి మా గ్రామస్తులందరి కోరిక మేరకు ఇంతకు ముందున్న అధ్యాపకులు కానీ అందరూ కూడా ఈ స్కూల్ని బాగా డెవలప్ చేశారు. మాకు అన్ని విధాలు కూడా ఇది సహకారంగా ఉంది. ఇక్కడ చదువుకున్న వాళ్ళు కూడా ఎంతో విద్యావంతులయ్యారు, ఎన్నో విధాలు ఉపయోగపడింది. ఇప్పుడు ఈ స్కూల్ని మాకు ఇబ్బందికరంగా ఆపడం అనేది మేము గ్రామస్తులందరి తరపున దీన్ని ఖండిస్తున్నాము. విద్యాశాఖ మంత్రి గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా మా విన్నపాన్ని స్వీకరించి 3, 4, 5 తరగతులకు మా పాఠశాల విద్యార్థులు ఇక్కడే చదువుకునే విధంగా ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాము. గత 20 రోజుల నుంచి పిల్లలు ఎవరూ కూడా అక్కడ స్కూల్కి వెళ్ళాలంటే భయపడుతున్నారు, వాళ్ళు ఎవరు కూడా వెళ్ళట్లేదు. గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టినటువంటి అమ్మ తల్లికి వందనం అనే పథకానికి హాజరు ఎంతో ముఖ్య కారణము. ఈ సంవత్సరము తల్లికి వందనం అని అందరికీ అందింది. మేము అందరం ప్రభుత్వానికి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరం మళ్ళీ అర్హత మేము పొందాలంటే వాళ్ళకి హాజరు ఖచ్చితంగా అవసరం అవుతుంది. గత 20 రోజుల నుంచి పిల్లలు మేము ఒకవేళ మేము చెప్పినా సరే గవర్నమెంట్ చెప్పిన మనం వినాలని పిల్లలు అక్కడ వెళ్ళేదానికి భయపడుతున్నారు. గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టిన పథకాలకు కూడా మేము అర్హత అనేది సాధించలేకపోవచ్చు. దయచేసి మా విన్నపాన్ని గమనించి మళ్ళీ మాకు ఈ తరగతులకి ఈ పాఠశాలను మా గ్రామంలోనే కొనసాగించవలసిందిగా ప్రభుత్వం వారికి విన్నతి తెలియజేస్తున్నాము. పాఠశాలలోనే మా పాఠశాల మా హరిజన వాళ్ళలో ఉండే దగ్గరే మాకు కావాలి. బయటకు ఎక్కడికి వెళ్ళి మేము విద్యను పిల్లల్ని పంపించదలుచుకోవట్లేదు. మా గ్రామంలో ఉండే స్కూల్లోనే చదువుకుంటాం, ఇక్కడ ఉండే స్కూల్లోనే చదువుకోవాలి, మా కాలనీలో ఉండే స్కూల్లోనే. మేము ఎక్కడికి మేము ఎక్కడికి మేము ఎక్కడికి ఓకేనా? సరేనా?
ఓకే.